హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హాయ్ అండి.
ఏం చేస్తున్నారు? Welcome back to మన ఛానల్ srikakulam telugu inti vlogs. నేను మీ లక్ష్మి. ఆ పిల్లలకి సమ్మర్ హాలిడేస్ వచ్చాయనేసి అంటే కనుక చాలా ఇబ్బంది. ఎందుకంటే ఎప్పుడు ఏదో ఒకటి తిండి కడుగుతూనే ఉంటారనమాట. స్నాక్స్, ఐస్ క్రీమ్స్ ఇలాంటివి. మా పిల్లలు ఇంట్లోనే ఉంటున్నారు కదా, అసలు టైం ఉంటే చాలు ఏదో ఒకటి చేయమని అడుగుతున్నారు. అందుకే బిజీ అయిపోతున్నాం అనమాట, ఎప్పుడు ఏదో ఒక వంటలు చేసుకొని. అయితే ఈరోజు మాత్రం మా పెద్ద పాప ఒక చిన్న ఐటెం కావాలని అడిగింది. ఏంటి నాన్న కావాలి నీకు?
బూందీ, బూందీ స్పెషల్.
బూందీ కావాలంటే శనగపిండితో చేస్తారు కదా, బూందీ కావాలని అడిగింది. అదే మా పిల్లలు చాలా తక్కువ తింటారు, కానీ ఎక్కువ ఐటమ్స్ అడుగుతుంటారు. అంటే అడుగుతారు అది కావాలి ఇది కావాలని. చేసిన తర్వాత కొంచెం తక్కువ లైట్గా తింటారు, ఇంకా సరే ఇంకా పక్కన పడేస్తారు. కానీ అడగడం మాత్రం అది కావాలి ఇది కావాలి, ఐస్ క్రీమ్స్ కావాలి, బూందీ కావాలి, mixer కావాలి, జంతికలు కావాలి, ఇవన్నీ కూడా అడుగుతూ ఉంటారు. ఈరోజు అయితే మా పాప బూందీ చేయమని చెప్పింది. ఇదిగోండి శనగపిండి కూడా రెడీగా తెచ్చిపెట్టింది అనమాట. పిండి తీసుకుని వచ్చి మమ్మీ మమ్మీ బూందీ చెయ్యి బూందీ చెయ్యి అంటుంది. సరే ఇప్పుడు బూందీ అయితే చేసేస్తాము. నీకేం కావాలి నాన్న?
బూందీ.
బూందీ బూందీ కావాలంట ఇద్దరికి కూడాని. అది ఇప్పుడు బూందీ అయితే చేసేస్తాము. మరి మీరు సమ్మర్లో మీ పిల్లల కోసం ఏం ఐటమ్స్ ఏంటి స్నాక్స్ చేస్తారనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, సరేనా?
మేము స్టిక్స్ ఐస్ క్రీమ్ కోసం ఎలాగో వాడుతున్నాం తెలుసా? అంటే ice cream
ice cream sticks కూడా రెడీగా ఉన్నాయి ఐస్ క్రీమ్స్ చేయడానికి. ఇంతకు ముందు వాటర్ మెలన్ ఐస్ క్రీమ్స్ చేసాము, ఇంకా బిస్కెట్తో కూడా ఐస్ క్రీమ్స్ చేశాను కదా. తర్వాత బయట కొనుక్కున్నాము. ఈ మధ్యలో ఐస్ క్రీమ్ చేశాను కానీ నేను వీడియో పెట్టలేదు. అయితే స్టిక్స్ బుక్ స్టోర్లో దొరుకుతాయి కదా, స్టిక్స్ తెచ్చేసి పెట్టుకున్నాం అనమాట. ఎప్పుడు ఐస్ క్రీమ్ అడిగితే అప్పుడు చేయడానికి.
చేస్తుంది.
ఇప్పుడు అలే లేనా కూర్చో జాను, బూందీ చేద్దాం, కూర్చో.
నేను కనిపించడం లేదు.
సరే కూర్చో, అక్క కనిపించట్లేదట, అలా కూర్చో.
వస్తుంది అక్క.
ఇదిగోండి శనగపిండి. ఇది వచ్చేసి 2 కేజీలు శనగపిండి తీసుకున్నాము. 1 కేజీ అయితే అయిపోయింది. ఇది 1 కేజీ ఉంది.
వావ్, కేజీ తీస్తాను.
నేనైతే అర కేజీకి ఎక్కువ శనగపిండి వేసాను. మళ్ళీ మా పాప జంతికలు కూడా చేయమంటుంది అనమాట. జంతికలు కూడా చేయాలంటే ఇంక మళ్ళీ బూందీ కట్ చేయకు నీది.
ఇది కచ్చిపు.
బూందీ కొంచెం వేస్ట్ అవుతుంది కదా, మళ్ళీ బూందీ కూడా ఉండిపోతుంది, ఎక్కువ చేయట్లేదు. అందుకే ఒక అర కేజీ కంటే కొంచెం ఎక్కువ పిండి అయితే వేసాను. శనగపిండి వేసాను కదా, మనకు కావాలంటే బియ్య పిండి కూడా కొంచెం వేసుకోవచ్చు, కొంచెం గట్టిగా వస్తుంది బూందీ mixer బియ్య పిండి వేస్తే. నేను ఇక్కడ ఓన్లీ శనగపిండి వేసాను. ఇది వేడి వేడి ఆయిల్ అనమాట. ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు వేస్తున్నాను. ఇలా ఆయిల్ వేసి కలుపుకుంటే బూందీ బాగా పొంగుతూ వస్తుంది అనమాట. ఆయిల్ వేసాం కాబట్టి స్పూన్తో కలుపుకుందాము ఫస్ట్, లేదంటే మొత్తం కాలిపోతుంది చెయ్యి.
ఎందుకు చేయితో కలిపితే
ఒకసారి స్పూన్తో కలిపేసుకుంటే చెయ్యి కాలకుండా ఉంటుంది.
తర్వాత
స్పూన్తో కలుపుకున్న తర్వాత ఇలా చెయ్యి పెట్టేసి ఇలా ఉండలేము లేకుండా, అంటే మనం వేసిన ఈ ఆయిల్ మొత్తం పిండికి పట్టేటట్టుగా కలుపుకుంటున్నాను. మరి మీరు ఎలా చేస్తారు ఫ్రెండ్స్ బూందీ, కామెంట్ చేయండి.
మీరు కూడా ఇలాగ చేసుకున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడైతే ఇలా ఉండలు లేకుండా కలిపేసాను కదా, ఇప్పుడు వాటర్ వేస్తున్నాను. వాటర్ వేసేసి మరీ థిక్ పేస్ట్లా కాకుండా అలానే మరీ పలచగా కాకుండా మీడియంగా కలుపుకోవాలి. నాకైతే చేత్తో కలుపుకోవడమే బాగా అలవాటు అనమాట. చేత్తోనే కలుపుకుంటాను. నాకెందుకో చేత్తో కలిపితేనే సాటిస్ఫాక్షన్ వస్తుంది. బాగా కలిపానని.
ఇది తీసుకో.
చూడండి ఫ్రెండ్స్, ఇలాగైతే కలుపుకున్నాను నేను. మొత్తానికి పిండి అయితే కలిపేసాను. ఇదిగోండి, మరీ పలచగా కాకుండా మరీ తిక్కుగా కాకుండా అలానే ఉండలు అస్సలు ఉండకూడదు అనమాట. ఉండలు లేకుండా ఇలా కలిపేసుకోవాలి. కలిపేసాను కదా. ఇప్పుడైతే ఆయిల్ పెట్టాను స్టవ్ పైన. చూడండి, ఆయిల్ పెట్టాను. ఆయిల్ అయితే బాగా వేడైపోవాలి ఇప్పుడు. ఇంక నెక్స్ట్ వచ్చేసి నా దగ్గర అయితే బూందీ గరిటె లేదు, అందుకని చెప్పేసి ఇలా చిల్లుల గరిటె ఉంటుంది కదా అన్నం దేవుకునేది, దాన్ని నేను యూజ్ చేస్తున్నాను అనమాట బూందీ వేసుకోవడానికి. దీంతో కూడా బూందీ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, రౌండ్గా కూడా వస్తుంది.
చిన్న చిన్నవి.
బూందీ గరిటె లేకపోయినా దీంతో ఎప్పుడు నేను బూందీ వేస్తాను. ఆయిల్ అయితే స్టవ్ పైన పెట్టేసాను, కడాయిలో వేసేసి. ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కాలన్నమాట. బాగా వేడైన తర్వాత బూందీ మనకు పర్ఫెక్ట్గా వస్తుంది, లేదంటే అంత పర్ఫెక్ట్గా రాదు బూందీ.
గంటి కూడా రెడీగా ఉంది, పిండి కూడా రెడీగా ఉంది, ఆయిల్ కూడా రెడీగా ఉంది, గంటి కూడా రెడీగా ఉంది.
ఇప్పుడైతే పిండి రెడీగా ఉంది. ఇప్పుడు మనం కలుపుకున్న పిండిని కొంచెం ఇలా తీసేసుకొని గంట ఫుల్గా తీసుకోవాలి. తీసుకొని ఇలా బూందీ గరిటలో వేసేసుకొని ఇలా తిప్పేసుకోవడమే.
ఓ ఆయిల్ తేలి అలా పైకి వచ్చి తులుతుందా
ఆయిల్ బాగా వేడైనప్పుడు వేసామనుకోండి, బూందీ రౌండ్గా మంచిగా పొంగుతూ వస్తుంది. ఆయిల్ వేడిగా లేకపోతే బూందీ మొత్తం బిస్కెట్ల లాగా వచ్చేస్తుంది అన్నమాట.
చూడండి. <laughs> బిస్కెట్,
పిండి పొంగదు.
క్రీమ్ బిస్కెట్ లాగా.
ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు దీన్ని మనం క్లీన్ చేసుకోవాలి. ఈ బూందీ గరిటని ఇలాగ వెనకాల సైడు, ముందల సైడు, ఇలా రెండు సైడ్లు కూడా బూందీ గరిటని క్లీన్ చేసుకోవాలన్నమాట. అప్పుడే సెకండ్ టైం మనం బూందీ వేసుకునేటప్పుడు బూందీ అనేది మళ్ళీ రౌండ్గా వస్తుంది, తోకలు లేకుండా.
తోకలా తోకలు.
వేసుకుని ప్రతిసారి అలా క్లీన్ చేసుకోవాలి, అప్పుడే మనకి తోకలు లేకుండా బూందీ వస్తుంది.
మమ్మీ వావ్, మమ్మీ ఎక్కువ వచ్చినాయి.
వచ్చాయా?
మమ్మీ నేను కూడా ఇస్తాను.
ఇక చూడండి, బూందీ వేసేసి చూడండి ఎంత రౌండ్గా వచ్చాయో.
ప్లేట్లో వేసుకోవాలి.
బూందీని చక్కగా మంచిగా కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవడం.
నాకు
నేను ఓన్లీ శనగపిండి ఇందులో వేసాను.
చూపిస్తాను,
ఒక 2-3 టేబుల్ స్పూన్లు బియ్యం పిండి కూడా ఇందులో కలుపుకున్నాం అనుకోండి, నేను కొంచెం బూందీ అనేది కొంచెం గట్టిగా వస్తుంది అనమాట.
హోటల్ చూపిస్తాను.
నేను ఇప్పటికిప్పుడు పిల్లలు అడిగారు అలా చేసేస్తున్నాను. నేను ఎక్కువగా బియ్య పిండిని అయితే కలుపుకోను అనమాట. శనగపిండిని అలా వేసేసి డైరెక్ట్గా చేసేస్తాను. టేస్ట్ బాగుంటుంది తినేటప్పుడు, కొంచెం పిల్లలకి వీలుగా ఉంటుంది అనమాట. గట్టిగా నవలాల్సిన పని లేదు.
కరకరమని నవ్వుతే చాలు.
చూసారు కదా, కరకరమని నవిలితే చాలంట.
అదే చాలు. మెత్తగా కూడా అవ్వవు కదా మమ్మీ? మమ్మీ నేను ఇప్పుడు సరేనా?
వద్దు, మా పాప చేస్తానంటుంది. పిల్లలకు మాత్రం అసలు దగ్గరికి రానివ్వకండి, ఆయిల్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కష్టం. ఏయ్ ఆయిల్ ఉంటుంది, ఆయిల్ మొత్తం మొహం మీదే పడుతుంది. చూడండి, నీట్గా మనము గరిటెని క్లీన్ చేసుకొని మరి సెకండ్ టైం కూడా బూందీ వేసుకున్నాం అనుకోండి, తోకలు లేకుండా నీట్గా వస్తుంది అనమాట. వేసిన ప్రతిసారి కూడా అలాగే వేసుకోవాలి. పెద్ద ప్రాసెస్ ఏం కాదు. ఈ బూందీ వేసుకునేటప్పుడే కొంచెం లేట్ అవుద్ది అంతేకాని దీన్ని చేయడం పెద్ద ప్రాసెస్ ఏం కాదు. సింపుల్గా పిల్లలు అప్పటికప్పుడు అడిగినప్పుడు కొంచెం శనగపిండి ఉంటే చాలు, అయిపోద్ది బూందీ రెడీ. ఇదిగోండి, మళ్ళీ సెకండ్ టైం కూడా ఇలాగే క్లీన్ చేసుకొని పెట్టేసుకోండి. బూందీ గరిటె ఉంటే సేమ్ దాంతో కూడా ఇలాగే వస్తాయి. బూందీ గరిటె లేకపోయినా ఇలా వస్తాయి అన్నమాట. చిల్లులు గరిటె ఉంటే సరిపోతుంది. ఈ పిండిలో నేను ఉప్పు కారము ఇవే వేయలేదు. కొంతమంది వేసేసి చేసుకుంటారు. నేనైతే బూందీని ఫ్రై చేసిన తర్వాత లాస్ట్లో వేస్తాను అనమాట. ఉప్పు కారము పల్లీలు అన్నీ మనకి నచ్చినట్టు వేసుకోవచ్చు. అలా అయితే బాగుంటుందని నా ఉద్దేశము. కొంతమంది అయితే ఈ పిండిలోనే వేసేస్తారనమాట. కొంచెం పసుపు ఉప్పు కారము ధనియాల పొడి అన్నీ వేసేసి బూందీ వేసేసుకుంటారు. అలాగైనా చేసుకోవచ్చు, మన ఇష్టం.
మన ఇష్టం, మనం ఎలా చేసుకుంటే అలాగే.
మన పిల్లలకి ఎలా నచ్చితే అలా. ఇగో చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చాయి మొత్తం చూసారా, తోకలు లేకుండా కరకరలాడుతూ ఎంత బాగా వచ్చాయి. ఇంకా వేడిగా ఉన్నాయి చూడండి. ఇదిగోండి ఇంక స్టార్ట్ చేస్తారు తినడము.
ఉప్పు కారం వేసుకోండి.
ఉప్పు కొంచెం కారం వేసేసి కలిపేసుకొని తినేస్తున్నారు అనమాట. ఇంకా నేను ఇంకా చేస్తున్నాను, ఇంకా పూర్తి అవ్వలేదు చేయడము. పూర్తి అవ్వకముందే స్టార్ట్ చేశారు తిన్నాం. కొంచెం కొంచెం ఇచ్చాను. ఖుషి టీవీ వేసాను అనమాట. ఖుషి టీవీ చూసుకుంటూ తింటున్నారు ఇక్కడ.
Bye bye. నేనైతే ఇప్పుడు ఇంకా చెయ్యాలి, అంటే పిల్లలు ఉంటే చేయడం కుదరట్లేదు అనేసి కొంచెం అయితే చేశాను, చేసేసి వాళ్ళకి ఇచ్చాను. ఇంకా మిగతాది ఇదిగోండి పిండి ఉంది, ఇంకా నేను చేయాలన్నమాట. వాళ్ళు ఉంటే అసలు చేయడం కుదరట్లేదు. మా చిన్న పాప నేను వేస్తాను నేను వేస్తాను అనేసి అంటుంది, మా పెద్ద పాప నేను తీస్తాను నేను తీస్తున్నా అంటుంది. ఇద్దరు ఇక్కడ పొయ్యి దగ్గర వచ్చి కూర్చున్నారు అనుకోండి స్టవ్ దగ్గర, ఇంకా నా పని అయిపోయినట్టే. ఇంకెందుకే కొంచెం వేయించేసి వాళ్ళకి ఇచ్చాను, వాళ్ళు తినే లోపల మిగతాదంతా కూడా వేసేస్తాను. ఇది బూందీ మొత్తం కూడా చేస్తాను. ఇప్పుడు దీంట్లో పల్లీలు ఇవన్నీ కూడా వేస్తాను అనమాట. అంటే పల్లీలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి గిన్నె ఫుల్గా కలుపుకోవడానికి అవ్వదని ఇలా వేరే గిన్నెలోకి వేస్తున్నాను అనమాట. ఇందులో పల్లీలు వేస్తున్నాను. పల్లీలు ఎక్కువగా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది, అందుకే కొంచెం ఎక్కువగానే వేస్తున్నాను నేను. ఎందుకంటే శనగ పలుకులు బాగా వేగిపోయిన తర్వాత ఇలా ఏదైనా సరే జాలీలాగా ఉన్న దాంట్లో వేసేస్తే ఆయిల్ మొత్తం కూడా కిందకి వెళ్ళిపోతుంది. అప్పుడు మరి మనం మిక్సర్లో వేసుకునేటప్పుడు mixer అనేది జిడ్డు వాసన లేకుండా ఉంటుంది అన్నమాట.
వావ్, మంచి వాసన వస్తుంది శనగ పునుకులది.
వస్తుందా? ఇలా పెట్టేసి సైడ్కి పెట్టేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇందులోని వేయించిన శనగపప్పు వేస్తున్నాను అనమాట.
పప్పు.
చట్నీలు అవి చేసుకుంటాం కదా, అది ఎక్కువసేపు వేగనవసరం లేదు, లైట్గా వేగితే సరిపోతుంది. ఎందుకంటే ఇవి వేయించినవే కాబట్టి. ఇవి మిక్సర్లో వేసుకుంటే మధ్య మధ్యలో నోటుకు తగులుతూ టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఇవి వేగే లోపల నేను ఇందులో అటుకులు కూడా వేసేస్తున్నాను, రెండు ఒకేసారి వేయించుకుందామని.
వావ్,
రెండు కూడా వేగిపోయిన తర్వాత మళ్ళీ సేమ్ అలాగే ఇలా ఆయిల్ లేకుండా ఉండాలంటే ఇలా ఆయిల్ అంతా కూడా వడగట్టేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లిపాయలు కచ్చపచ్చగా దంచేసి వెల్లుల్లిపాయలు కరివేపాకు వేసుకోవాలి. ఇవి బాగా వేగిపోయిన తర్వాత మిక్సర్లో వేసేయడమే. ఈ వెల్లుల్లిపాయలు మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటామా రెడ్గా. ఇది మిక్సర్లో మధ్య మధ్యలో తింటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. mixer కూడా మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఇందులోని పల్లీలు వేస్తున్నాను. ఇంక వేయించుకున్నవన్నీ ఇందులో వేసేయాలి. అన్నీ వేసేసుకొని మొత్తం ఇలా కలిపేసుకోవాలన్నమాట.
కలిపేసిన తర్వాత ఇప్పుడు ఉప్పు కారం వేసుకుంటాను నేను. మరి మీరు ఎలా వేసుకుంటారో కామెంట్ చేయండి. మా టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు ఇంకా కారం ఇలా వేసేసి కలిపేసుకోవడమే. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒకసారి చూడాలి, ఉప్పు కారం ఇంకా మనకు సరిపోలేదు అనుకుంటే ఇంకొంచెం వేసేసుకోవడమే.
సరిపోయింది.
సరిపోయిందా? నా కూతురు సరిపోయిందని చెప్పింది.
అయితే ఇంకా కొంచెం వేసుకొని మళ్ళీ
ఎప్పుడైనా mixer కలుపుకునేటప్పుడు గరిటతో కలపకూడదు, ఇలా కలుపుకుంటే మంచి mixer అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, ఇందులో వేస్తాను.
నిండిపోయింది అనమాట.
వావ్, అండి mixer రెడీ. నేను చేస్తూ ఉన్నాను, ఈ లోపల ఒక 2-3 సార్లు అయితే ప్లేట్లో వేసుకొని తినేశారు. ఎలా ఉంది నాన్న?
సూపర్ సూపర్.
సూపరా? మీ పిల్లలకి సమ్మర్లో ఏం స్పెషల్ చేసి పెట్టారు స్నాక్స్ లాగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ recipe మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
Bye bye. It's your.
ఇదిగోండి mixer తో పెరుగన్నం తింటున్నారు. పెరుగన్నం mixer. జాను బాగుందా?
నేనైతే ఎలాగ తింటాను.
తిను.
ఇది చూపించు.
పెరుగన్నంలో mixer వేసుకుని boondi mixer తింటుంది నా చిట్టి తల్లి. Okay, bye bye.
Bye bye.
Subscribe చేసుకోండి ఫ్రెండ్స్.
చేసుకోండి friends.
Bye bye.
Like and subscribe. మీరు కూడా హెల్ప్ చేస్తుంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye. Bye bye.